Hi hello, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నాను. కార్తీక మాసం అయిపోయింది కదండి. నాన్ వెజ్ లవర్స్ అందరూ ఆల్రెడీ నాన్ వెజ్ తినేసే ఉంటారు కదా. నేనైతే ఈరోజు వేడి వేడి చికెన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేశాను. నా స్టైల్లో ఎలా చేశానో చూద్దాం రండి. ముందుగా అయితే మనం బిర్యానీ కోసం కావాల్సిన మసాలాలన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత 1 కేజీ చికెన్ తీసుకొని శుభ్రం చేసుకొని అందులో స్పైసెస్ అన్నీ యాడ్ చేస్తున్నాను అనమాట. వన్ బై వన్ చూద్దాం. పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత మనకు బిర్యానీకి కావాల్సిన పౌడర్, బిర్యానీ పౌడర్, తర్వాత గరం మసాలా, ధనియా పౌడర్, పెరుగు, ఇవన్నీ యాడ్ చేసుకొని చక్కగా చికెన్ మొత్తానికి పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ అయినా పర్లేదు అలా పక్కన పెట్టేశారనుకోండి, ఆ స్పైసెస్ అన్నీ చికెన్కి పట్టి మనకి దమ్ము చేసుకున్న తర్వాత చికెన్ పీసెస్ అన్నీ మసాలాలు పట్టి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అలాగే లెగ్ పీసెస్ ఘాట్లు పెట్టుకున్నారనుకో మసాలాలను పట్టి ఉడికేటప్పుడు కూడా చక్కగా ఉడుకుతుంది. తర్వాత ఒక మందపాటి కడాయి తీసుకొని అది వేడైన తర్వాత 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అలాగే నెయ్యి కూడా వేసుకొని యాడ్ చేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కోసం సగం వేయించి పక్కన పెట్టేసుకొని సగం వాటిలో జీడిపప్పు అలాగే ఓల్డ్ గరం మసాలా స్పైసెస్ కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పచ్చిమిరపకాయ, టమాటో, తర్వాత కొత్తిమీర, కొన్ని స్పైసెస్ యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద కుక్ అవుతూ ఉండాలి. ఈలోగా మనం రైస్ ప్రిపేర్ చేసుకుందాం. రైస్ కూడా 60 లేదా 70% ఉడికిన తర్వాత నేను యాడ్ చేయబోతున్నాను. ఇది ఈ స్టైల్ అనే కాదండి, బిర్యానీలో రకరకాలుగా చేస్తూ ఉంటారు, 2-3 స్టైల్లో దమ్ అని, వాటర్ దమ్ అని అలాగని. అందులో ఇది ఒక స్టైల్ అనమాట. ఒకే విధంగా నేనేం చేయను, ఏ బిర్యానీ అయినా కొంచెం వేరువేరుగా చేస్తూనే ఉంటాను. ఇప్పుడైతే ఇలా చేశాను కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. చూడండి, నేను 1 కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను అనమాట. 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. 1 కేజీ తీసుకొని నేను వాటర్ పోసుకున్న తర్వాత ఓల్ బిర్యానీ స్పైసెస్ వేసుకున్నాను, నూనె వేసుకొని ఉప్పు వేసుకొని 60-70% కుక్ అయిన తర్వాత చికెన్ కూడా కుక్ అవుతూ ఉంటుంది కదా, దానిలో ఇక రైస్ కూడా నేను యాడ్ చేశాను అనమాట. ఒక్కసారి జస్ట్ అలా కలిపి వదిలేయండి, ఎందుకంటే ఆల్రెడీ రైస్ ఉడికింది కాబట్టి కొంచెం రైస్ విరిగిపోతుంది. రైస్ విరిగిపోతే బాగోదు కాబట్టి కొంచెం అట్లా పై పైన తిప్పేసి కొంచెం బరువు పెట్టండి. వాటర్ బరువు పెట్టారనుకోండి దమ్ బాగా అవుతుంది. తర్వాత 20 మినిట్స్లో ఇలా అయిపోయింది అనమాట. చూడండి, వీడియోలో చూస్తున్నారు కదా. అయిపోయిన తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే కొత్తిమీర, నెయ్యి కొంచెం యాడ్ పైన అట్లా వేసాను అనమాట, గార్నిష్ చేసుకున్నాను. చక్కగా కొంచెం చల్లారనిచ్చిన తర్వాత చాలా చూడండి పొడి పొడిలాడుతూ ఆ నెయ్యి కూడా మెరుస్తూ ఫ్లేవర్ చాలా బాగుందండి. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కామెంట్ తప్పకుండా చేయండి, మీకు ఎలా వచ్చింది ఏంటి అని. మనం దీనికి కాంబినేషన్ కావాలి కదా, నేను సాంబార్ పెరుగు చట్నీ చేసేసాను. అలాగే ఉల్లిపాయ నిమ్మకాయ మర్చిపోకండి, అది కూడా మీరు పెట్టేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుని నచ్చితే like, share, subscribe. Thank you.